ఓర్చుకోవటం అనేటటువంటిది ఏం ఎట్లా చేసాం మనం? ఆచరించి చేసాం, ప్రవర్తించి చూసుకున్నాం. ఆ ప్రవర్తించి చూసుకున్నటువంటిది గోపాల లక్షణం. ఆ ప్రవర్తన కృష్ణ లక్షణం. అంటే కంటికి కనిపించేది కాదు, కానీ లోపల అది జరుగుతుందా లేదా అర్థమవుతుందా? ఎట జరుగుతుందంటే ఈ దేహం కనిపించడం లే, అది కనిపిస్తుంది. అర్థమవుతుందా? తన మొహం తనకు కనిపించో తెలుస్తుందా మీకు? మీ మొహం మీకు ఎవరికైనా కనిపిస్తుందా చెప్పండి? మీ మొహాలు మీకు కనిపిస్తాయా? ఎవరికి కనిపిస్తుంది? ఎవరైనా తెలుస్తాడు వాడి మొహం అంటే ఏం చెప్తాగా? వాడి మొహం అంటే కనిపించింది అర్థం. ముఖం కనిపించటం లేదు, కానీ ఇది బాగా కనిపిస్తుంది. ఏమిటది? తాను ఓర్చుకున్నందువల్ల తాను తనకు వెలిగాడు. అంటే ఒకప్పుడు ఆరిపోయినటువంటి స్వరూపం తనకు వెలుగుగా తెలిసింది. అవునా? ఈ వెలుగుగా తెలిసేటటువంటిది సుస్థిరంగా వెళుతుంది నీ దగ్గర. ఈ క్షణం కాదు కదా, ఎప్పుడూ నేను దాన్ని నిలబెట్టుకోగలవు నువ్వు. ఈ జీవితం పుట్టినప్పటి నుంచి పుట్టుకల్లో పోయేదాకా దీన్ని అభ్యాసం చేస్తున్నావు. ఇది వెలుగు. అవునా? ఈ వెలుగుని అభ్యాసింప అభ్యాసం చేయించేటటువంటి స్వరూపం ఏది ఉందో అది కృష్ణ స్వరూపం. అభ్యాసం చేయటం అనేది గోలక్షణం. దాన్ని గోవుని అంటే గో అంటే సుస్థిరంగా ప్రవర్తన, దాన్ని పాలన చేసేటటువంటి స్వరూపం ఉంది, అది గోపాలుడు. ఆ గోపాలుడే కృష్ణుడు. గోపాల లక్షణాన్ని మనకు అభ్యాసం చేయించేటటువంటిది కృష్ణ. కృష్ణ లక్షణంతో అంటే ఏమిటి? కృష్ణ చేస్తుంది. ఏం చేస్తుంది? గోపాలమును చేస్తుంది. తన స్థిరమైనటువంటి ప్రవర్తనను పాలన చేసేటటువంటిది గోపాలం. మరి.